om shanti. జనవరి పన్నెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. సాకార మురళి సారాంశము. మధురమైన పిల్లలు, స్వయాన్ని ఆత్మగా భావించి సోదర ఆత్మతో మాట్లాడండి. ఈ విధమైన దృష్టిని పక్కా చేసుకుంటే వికారాలు ప్రవేశించవు. ఎప్పుడైనా ఎవరిలో అయినా భూతాలున్నట్లు గుర్తిస్తే వారి నుంచి మీరు దూరంగా వెళ్ళిపోండి. ప్రశ్న: తండ్రి వారిగా అయిన తర్వాత కూడా ఆస్తిక పిల్లలు మరియు నాస్తిక పిల్లలుగా ఉన్నారు, ఎలా? జవాబు: ఆస్తికులనగా ఈశ్వరీయ నియమాలను పాలన చేయవారు, దేహి అభిమానులుగా ఉండే పురుషార్థం చేస్తారు. నాస్తికులనగా ఈశ్వరీయ నియమాలకు విరుద్ధంగా భూతాలకు వశమే పరస్పరం పోట్లాడుకుంటూ ఉంటారు. ఆస్తికులైన పిల్లలు దేహ సహితంగా దేహ సర్వ సంబంధాల నుంచి బుద్ధియోగాన్ని తొలగించి పరస్పరం సోదర సోదరీలుగా భావిస్తారు. నాస్తికులు దేహ అభిమానంలో ఉంటారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్ దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, ఈశ్వరీయ నియమాలకు విరుద్ధంగా ఏ పని చేయకూడదు. ఎవరిలోనైనా ఒకవేళ భూతం ప్రవేశించి ఉంటే లేక వారి దృష్టి చెడుగా ఉంటే వారి ఎదుట నుంచి తొలగిపోవాలి. వారితో ఎక్కువగా మాట్లాడకూడదు. రెండవ పాయింట్, స్థిరమైన ఖుషీలో ఉండేందుకు చదువు పట్ల పూర్తి ధ్యానం ఉంచాలి. ఆసురీ గుణాలను తొలగించుకొని దైవీ గుణాలను ధారణ చేసి ఆస్తికులుగా అవ్వాలి.
వరదానము నిశ్చయం మరియు నశ ఆధారంతో ప్రతి పరిస్థితిపై విజయం ప్రాప్తి చేసుకునే సిద్ధి స్వరూప భవ. వివరణ: యోగం ద్వారా ఇప్పుడు ఎటువంటి సిద్ధిని ప్రాప్తి చేసుకోవాలంటే ఏదైనా అప్రాప్తి కూడా ప్రాప్తి యొక్క అనుభవం చేయించాలి. నిశ్చయం మరియు నశ ప్రతి పరిస్థితిలోనూ విజయులుగా చేసేస్తుంది. పోను పోను ఎటువంటి పేపర్ వస్తుందంటే ఎండిపోయిన రొట్టె కూడా తినాల్సి వస్తుంది. కానీ నిశ్చయం, నశ మరియు యోగం యొక్క సిద్ధి గల శక్తి ఎండిన రొట్టెను కూడా మెత్తగా చేసేస్తుంది, దుఃఖపడనివ్వదు. సిద్ధి స్వరూపులైన మీరు మీ గౌరవంలో ఉంటే ఎవ్వరూ మిమ్మల్ని దుఃఖితులుగా చేయలేరు. ఏదైనా సాధనం ఉంటే విశ్రాంతిగా ఉపయోగించుకోండి, కానీ సమయానికి మోసం చేయకూడదు. అది చెక్ చేసుకోండి. బాబా అంటున్నారు సాధనాలను ఉపయోగించుకోండి, కానీ దానికి అధీనం అవ్వకూడదు. నిశ్చయం, నశ ఈ రెండు ఉంటే ప్రతి పరిస్థితి పైన విజయం పొందగలం. స్లోగన్: నిమిత్తంగా ఉండి యథార్థమైన పాత్రను అభినయిస్తే సర్వుల సహయోగం యొక్క సహాయం లభిస్తూ ఉంటుంది. ఎంత నిమిత్త భావంతో చేస్తే అంత అనేక ఆత్మల సహయోగం లభిస్తుంది. అచ్చా, ఓం శాంతి.